హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి పండుగ రోజుదండి వీడియో. అయితే ఈసారి సంక్రాంతికి మా ఊరైతే వెళ్ళలేదు, ఇంకా విజయవాడలోనైతే ఉన్నాము. అయితే సంక్రాంతి పండుగ అంటే ఊరి దగ్గరే చాలా బాగుంటుందండి. అయితే ఈసారి కుదరక ఊరైతే వెళ్ళలేదు. ఇంకైతే ఆ రోజు మార్నింగ్ వచ్చేసి ఉదయం టిఫిన్ ఉప్మా అయితే చేసుకున్నామండి. మాకు ఇక్కడైతే సన్న రవ్వ దొరకదండి, లావు రవ్వే ఉంటుంది, లావుగా ఉంటుంది రవ్వ అయితే. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా అయితే అందరం టిఫిన్ చేసి అందరు టిఫిన్ చేసి కూర్చొని ఉన్నారు. అయితే ఈసారి పండక్కి హైదరాబాద్ నుంచి మా మామ వాళ్ళు అయితే వచ్చారండి. నేనైతే ఇక్కడ బెల్లం అయితే దంచుతున్నాను భక్షాలలోకి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నానికి వంట ప్రిపేర్ చేస్తున్నాము. అయితే మా అత్త అయితే భక్షాలకు పిండి కలుపుతుంది. భక్షాలకి ముందే పిండి కానీ కలిపి పెట్టుకుంటే మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. అప్పటికప్పుడు కలిపి పెట్టుకుంటే భక్షాలు అనేవి స్మూత్గా రావు. అయితే భక్షాలకు పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పు అయితే ఉడికిపోయాక ఆరబెట్టుకోవాలి. అదైతే ఈసారి గ్రైండర్కి వేయలేదు, మిక్సీకే పట్టాము. ఇంకా మా అత్త అయితే ఆలు ఫ్రై అయితే చేస్తున్నారండి. అందరం ఉన్నప్పుడు తలా ఒక వంట చేసుకుంటే త్వరగా అయిపోతుంది, మాట్లాడుకుంటూ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది కదండి, చాలా బాగుంటుంది అందరం ఉన్నప్పుడు. అయితే ఈ భక్షాల పిండి చాలాసేపు కలపాలండి. ఇక్కడైతే ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టాము. ఇంకా బియ్యం అయితే పులిహోరకైతే పులిహోర అయితే చేయాలండి. ఇంకా ఇంకా మాట్లాడుకుంటూ ఆ రోజు వంట అయితే చాలా త్వరగా అయిపోయింది. ఇంకా అన్నీ చేశాక లాస్ట్లో అయితే ఇంకా అయితే భక్షాలు అయితే చేసామండి. పిండి అయితే బాగా మెత్తగా నానిపోయింది. ఇంకా నేనైతే నేను చేస్తుంటే మా అత్త అయితే కాల్చింది భక్షాలు అయితే. ఆ రోజు చాలా బాగా వచ్చాయండి భక్షాలు. మా సైడ్ అయితే భక్షాలే అంటాం మేము. అయితే భక్షాల పిండి బాగా లూజ్ అయిపోయిందండి. అప్పుడు ఇంకా కడాయిలో వేసి వేడి చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఉంచడమంటే పిండి అయితే గట్టి పడిపోయింది. ఇంకా అయితే చిన్న చిన్న భక్షాలు చేసామండి మేము, పెద్దవి కాదు, చిన్న చిన్నవి అయితే చేసాము. అయితే ఇంక మా వంట అంతా అయిపోయింది. ఇంకా ఇంకా మొత్తం అయితే చేయలేదు, అది నెక్స్ట్ డే కానీ ఉంచాము. ఇంకా భక్షాలు వేడివేడిగా ఉన్నప్పుడు నెయ్యి వేసుకొని కానీ తిన్నామంటే చాలా బాగుంటుంది. మళ్ళీ పాలు కూడా వేసుకొని తింటారండి భక్షాలలో, చాలా బాగుంటాయి. అయితే వంట అంతా అయిపోయిందండి. ఆలూ ఫ్రై చేసాము, తర్వాత దోసకాయ పప్పు అండి, దోసకాయ ఎర్రకారం వేసి చేసాము, పండు మిరపకాయల చట్నీ.
ఎన్ని ఉన్నా మాకైతే పచ్చళ్ళు అయితే ఉండాలండి ఖచ్చితంగా. రసం అండి, శనగపప్పుతో పెట్టినవి భక్ష్యాలండి అవి. మొత్తం అయితే చేయలేదు, సరిపడా అన్నీ చేసి కథ మీద మరుసటి రోజు చేసాము. ఇంకా నెక్స్ట్ పులిహోర, నిమ్మకాయ పులిహోర కలిపాము, వైట్ రైస్. ఇవండి సంక్రాంతి పండుగ రోజు మా వంటలు.